Hallelujah, praise the Lord. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. మరొకసారి దేవుడు మనకిచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, నిజమైన ఆసక్తి ఏంటో అనే విషయము అర్థం చేసుకోవడానికి ఒక వాక్యము ధ్యానించుకుంటుండగా తండ్రి, మీరే నా ద్వారా మాట్లాడి నాకు మాకు అందరికి అర్థమయ్యే విధంగా బోధించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మరి ఈరోజు నిజమైన ఆసక్తి అనే విషయం మనం చూద్దాం. అంటే దేవుని పట్ల చాలా ఆసక్తి గల వారిని చాలామందిని చూస్తూ ఉన్నాం. బైబిల్ నుంచి ఇద్దరు ఎగ్జాంపుల్స్ తీసుకుందాం ఈరోజు, రెండు ఉదాహరణలు. వీళ్ళిద్దరిలో ఎవరి ఆసక్తి గొప్పదో మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అటువంటి ఆసక్తిని మనం కలిగి ఉండాలి అని ప్రభునామమున మిమ్మల్ని కోరుతూ ఈ భాగాన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. రెండవ రాజులు పదవ అధ్యాయము పదిహేను నుంచి పదిహేడు వరకు ఉండే వాక్య భాగం నేను చదివి తర్వాత దీని నేపథ్యం అంతా మీకు చెప్తాను. రెండవ రాజులు పది పదిహేను. అచ్చటి నుండి అతడు పోయిన తర్వాత తన్ను ఎదుర్కొని వచ్చిన రేకాబు కుమారుడైన యెహోనాదాబును కనుగొని అతన్ని కుశల ప్రశ్నలు అడిగి, నీ ఎడల నాకున్నట్లుగా నా ఎడల నీకున్నదా అని అతన్ని అడుగగా యెహోనాదాబు ఉన్నదు ఉన్నది అనెను. అలాగైతే నా చేతిలో చేయి వేయమని చెప్పగా అతడు ఇతని చేతిలో చేయి వేసాను కనుక యెహూ తన రథం మీద అతన్ని ఎక్కించుకొని యెహోవాను గురించి నాకు కలిగిన ఆసక్తిని చూచుటకై నాతో కూడా రమ్మనగా యెహో యెహూ రథం మీద వారు అతన్ని కూర్చుండబెట్టిరి. అతడు షోమ్రోనుకు వచ్చి షోమ్రోనులో ఆహాబునకు శేషించి ఉన్న వారిని అందరినీ చంపి ఏలియాకు యెహోవా సెలవిచ్చిన మాట నెరవేర్చి ఆహాబును నిర్మూలం చేయ వరకు హతము చేయుట మానకుండెను. ఇది యెహూ రాజు గురించి చెప్పిన మాటలు, చెప్పబడిన మాటలు. యెహూ రాజు ఏమంటున్నాడు? నా ఆసక్తిని చూడ్డానికి రా అంటున్నాడు. ఎవరిని పిలుస్తున్నాడు? యెహోనాదాబుని పిలుస్తున్నాడు. వీళ్ళిద్దరి గురించి మనము కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆహాబును శిక్షించడానికి దేవుడు యెహూను వాడుకున్నాడు. ఆహాబుకు అతని కుటుంబానికి అది తీర్పు కాలం. అంటే చాలా చెడు పనులు చేశాడు ఆహాబ్ రాజు. ఒక అన్యురాల్ని పెళ్లి చేసుకొని బయలుదేవత విగ్రహాలు నెలకొల్పడమే కాకుండా బయలు దేవతను ఆరాధించే ప్రీస్టులందరినీ ఆ దేశం నిండా నింప నింపబడి ఉన్నారు. వాళ్లకు ఏలియా ప్రవక్తకు గొడవయ్యి తర్వాత ఏలియా అందరినీ చంపడము ఇట్లాంటివన్నీ జరిగినాయి. తర్వాత జెజబెల్ ఆహాబ్ రాజు భార్య ఏలియాను పరిగెత్తిస్తుంది అనమాట. అతను భయపడి పారిపోయేటట్టుగా చేస్తుంది. అప్పుడు మన మన ప్రవక్తల్ని, మన యాజకులందరినీ, యెహోవా దేవుణ్ణి కొలిచే యాజకులందరినీ కూడా చంపిస్తుంది. ఇలాంటి చెడ్డ పనులన్నీ చాలా చేశాడు అహాబు అహాబు అతని కుటుంబం. అందుకని దేవుడు ఓర్చుకున్నంత వరకు ఓర్చుకొని తర్వాత వాళ్ళని శిక్షించడం మొదలుపెట్టాడు. ఈ యెహూ వచ్చే టైంకి అహాబు చనిపోయాడు. యెహూను రాజుగా ఏర్పాటు చేయమని దేవుడు చెప్తాడు. ఏలియా శిష్యుడు ఒకడు వెళ్ళి అతన్ని అభిషేకించి రాజుగా చేస్తాడు. ఇదంతా నేపథ్యం. మీరు అంతకుముందు అధ్యాయాలు చదివితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఈ ఈ సందర్భంలో ఏంటంటే యెహూను దేవుడు, అహాబు అప్పటికి చనిపోయాడు. అహాబు భార్యను బిడ్డల్ని, డెబ్బై మంది పిల్లలు ఉంటారు అతనికి, ఆహాబుకు, అందరినీ కూడా చంపేయాలా అని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. అయితే యెహూ అత్యుత్సాహంతో అతను అభిషేకించబడంగానే అతను ఎప్పుడూ అనుకుని ఉండాడు రాజు అవుతానని. కానీ రాజుగా రాజుగా దేవుడు అభిషేకించాడు కాబట్టి అతడు విజృంభించి అందరినీ చంపేస్తాడు. అహాబు కుమారులను, జెజబేల్ను అందరినీ కూడా చంపేస్తాడు. ఆ విధంగా యెహూను దేవుడు ఎన్నుకున్నాడు, అతని ద్వారా పని చేయించుకున్నాడు. కానీ సార్వభౌముడైన దేవుడికి తెలుసు అతను అప్ టు the mark కాదని, అతను చెడ్డవాడు, అత్యాసక్తితో నేను చెప్పిన పని చేస్తున్నాడు, అతనికి రాజు కావాలనే కోరిక చాలా ఉంది అనే సంగతి దేవుడికి తెలుసు. తను నాలుగు తరముల వరకు నీ పిల్లలే ఉంటారని కూడా ఆశీర్వదిస్తాడు యెహూ చేసిన పనిని బట్టి. యెహూ మొదట్లో దేవుణ్ణి ఎంతో ప్రేమించాడు. ఆసక్తి ఆసక్తి ఎంత ఆసక్తి అంటే చెప్తున్నాడు యెహోనాదాబుకు, నాకు కలిగిన యెహోవాను గూర్చి నాకు కలిగిన ఆసక్తిని చూచుటకై నాతో కూడా రమ్మని యెహోనాదాబును పిలుస్తున్నాడు. ఇక్కడ యెహోనాదాబు అనే వ్యక్తి ఇంకొకడు కూడా ఉన్నాడు కదా. మనము యెహోనాదాబు గురించి కూడా మనం కొంచెం తెలుసుకోవాలి. యెహోనాదాబు రేకాబీయుడు, రేకాబు కొడుకు అని ఇక్కడ చూసుకున్నాం కదా. రేకాబు కుమారుడైన యెహోనాదాబు. ఈ రేకాబు కుమారుడైన యెహోనాదాబుని గురించి యెహోనాదాబు తర్వాత వచ్చిన వాళ్ళందరినీ రేకాబీయులు అని పిలిచారు. అదొక క్లాన్. అయితే వీళ్ళని గురించి ఇక్కడ తర్వాత యిర్మీయా గ్రంథంలో రాయబడింది, అంత అంతకు తప్ప ఇంకా వేరే చోట ఎక్కడ లేదు. యిర్మీయా ముప్పై ఐదు ఆరు ఆరు నుంచి పంతొమ్మిది వరకు కనపడుతుంది వీళ్ళ గురించి. ఈ రేకాబీయులు ఎవరు అంటే యెహోనాదాబు ద్వారా ట్రైన్ అయిన వాళ్ళు. యెహోనాదాబు ఎసెటిక్ జీవితం జీవిస్తున్నాడు, సన్యాసి జీవితం జీవిస్తున్నాడు. అంటే ఇహలోక పరంగా ఇహలోకంలో ఉంటూనే ఇహలోక మాలిన్యం అంటుకోకుండా ఉండాలని తను తాను వేరుపరుచుకొని దైవభక్తితో జీవిస్తున్నాడు. ఈ యెహూ ఏమో కొంచెం క్రూరత్వం కల కలిగిన వాడు. అతను అందరినీ చంపుకుంటా పోతున్నాడు. అతను ఏ ఎంత మాత్రం అందరికి ప్రజలకు తెలియదు, అంటే అంత గౌరవించదగిన వ్యక్తి కాదు. అటువంటప్పుడు యెహోనాదాబును అందరు గౌరవిస్తారు. ఎందుకంటే అతను దైవభక్తి కలిగిన వాడు, ఇహలోకంతో సంబంధం లేనట్టుగా సన్యాసి జీవితం జీవిస్తున్నాడు. ఇటువంటి వాడిని తనతో కలుపుకుంటే తనకు గౌరవం వస్తుంది, తనను కూడా ప్రజలు గౌరవిస్తారు అనే ఉద్దేశంతో యెహూ అతన్ని అతని దగ్గరికి వెళ్ళి అతన్ని తన రథం ఎక్కించుకున్నాడు. దీంట్లో ఆ స్ట్రాటజీ మీరు అర్థం చేసుకోవాలి. ఒక చెడ్డవాడు ఒక మంచివాడిని తన రథం మీద ఎక్కించుకుంటే ప్రజలు ఏమనుకుంటారు? ఓహో, యెహూ కూడా యెహోనాదాబు లాగా మంచోడైపోయాడేమో అని అనుకుంటారు కదా. అప్పుడు అతన్ని గౌరవిస్తారు. మనం కూడా చాలాసార్లు మంచి వాళ్ళతో కలిసి ఉండాలని ఆలోచిస్తాం. అప్పుడు చూసేవాళ్ళు మనం కూడా మంచి వాళ్ళు అనుకుంటారని. మరి యెహూ అలాగే చేశాడు. యెహోనాదాబు జతగడితే తన్ని గౌరవిస్తారు అనుకున్నాడు. మరి ఈ యెహోనాదాబు ఎందుకు చెడ్డవాడైన యెహూను కలిశాడు అంటే, ఇద్దరికి ఒక కామన్ ఇంట్రెస్ట్ ఏంటి? బయలుదేవతను అతిగా ఆరాధిస్తున్నారు, ఇజ్రాయెల్ జనాంగం అంతా నాశనం అయిపోతున్నారు, ఈ బయలుదేవతను ఇక్కడ నుంచి తప్పిస్తే కానీ మన మన ప్రజలు బాగుపడరు అనే ఆశ ఇద్దరికీ ఉంది. ముఖ్యంగా యెహోనాదాబుకు. తను బయలుదేవతను వ్యతిరేకిస్తున్నాడు కాబట్టి, ఆహరాజు ఆహాబ్ రాజును అంటే వ్యతిరేకిస్తున్నాడు కాబట్టి, ఆహాబ్ రాజు సంతానాన్ని నాశనం చేయడానికి బయలుదేరిన యెహూతో తను చేతులు కలుపుతూ ఉన్నాడు. ఇప్పుడు అర్థమైంది కదండి, ఇద్దరి ఆసక్తి బయలుదేవతను ఆ దేవత ఆ దేశం నుంచి వెళ్ళగొట్టాలి, అతని బయలుదేవతను ఆరాధించే వ్యక్తులందరినీ లేకుండా చేయాలి. ఇది అతని ఉద్దేశం. కాబట్టి అతనితో పాటు యెహోనాదాబు కూడా వెళ్ళారు వెళ్ళాడు. యెహో యెహోనాదాబు అనేవాడు రేకాబీల పితామహుడు. అతనితో తాను కలిసి ఉంటే తనను ప్రజలు గౌరవిస్తారనే ఉద్దేశంతో యెహూ అతన్ని వాడుకుంటూ ఉన్నాడు. మొదట్లో యెహూ ఆసక్తి చాలా గొప్పగా ఉంది, కానీ యెహోవా దేవుని పట్ల ప్రేమ ఆసక్తి ఎంతో కాలం కొనసాగలేదు. ఇది వాళ్ళిద్దరిలో డిఫరెన్స్. యెహూ ఏమో తన విశ్వాసంలో తన ఆసక్తిలో ఎక్కువ రోజులు ఉండల, ఎందుకంటే అతని ఇహలోక మనిషి, ఇహలోక ఆశలు ఎక్కువ ఉన్నాయి. అయితే ఈయనేమో యెహోనాదాబు స్థిరంగా ఉన్నాడు తన ఆసక్తి ఆసక్తిని బట్టి. తర్వాత ఏం చేశాడో మనం చూద్దాం. ఇతను యెహూ ఏమో మొదట్లో చాలా గొప్పగా దేవుని పట్ల ఆసక్తి కలిగి ఉన్నాడు, కానీ యెరోబాము లాగా ఇజ్రాయెల్ను తప్పు మార్గంలో నడిపించాడు. యెరోబాము అంటే మళ్ళీ మనము దావీదు టైంకి వెళ్ళిపోవాలి. దావీదు టైంలో, సొలొమోన్ టైంలో అంతా కూడా కలిసి ఉన్నారు, ఒకటి యునైటెడ్ నేషన్గా ఉన్నింది. అయితే సొలొమోన్ తర్వాత వాళ్ళు చేసిన తప్పులను బట్టి దేవుడు రెండుగా చీల్చేశాడు. రెండుగా ఆ దేశాన్ని చీల్చి ఉత్తర భాగాన్ని ఇజ్రాయెల్ దేశము, దక్షిణ భాగాన్ని యూదా దేశం అని పేర్లు పెట్టుకున్నారు. ఉత్తర భాగంలో పది పది గోత్రముల వారు, దక్షిణ భాగంలో రెండు గోత్రముల వారు ఉన్నారు. ఈ ఉత్తర భాగానికి యెరోబాము రాజుగా ఉన్నాడు. అతను యాక్చువల్గా రాజు రాజవంశానికి చెందినవాడు కాదు, ఒక రివోల్ట్ రివోల్ట్ చేసినవాడు. సొలొమోన్ రాజు ఉన్నప్పుడు అతనికి విరోధంగా చేసినవాడు. అతన్ని వాళ్ళు ఎన్నుకున్నారు. అతను యాక్చువల్గా పారిపోయి ఉంటాడు దేశం వదిలిపెట్టి, కానీ అతన్ని పిలి పిలిపించుకొని అతన్ని రాజుగా చేశారు. అతను చేసిన తప్పేమంటే, యెరూషలేముకు ప్రతి ఒక్కరూ, ప్రతి యూదుడు సంవత్సరానికి రెండు మూడు సార్లు వెళ్ళాలి అని దేవుడు ఒక రూల్ పెడితే, ఆ రూల్ పాటించనివ్వకుండా తన దేశంలోనే ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఇదే ఇదే యెహోవా దేవుడు అని చెప్పి అట్లా ఇజ్రా యెరూషలేముకు పోనీకుండా చేశాడు. మళ్ళీ వాళ్ళందరూ కలిసిపోతారేమోనని. ఆ విధంగా వాళ్ళందరూ కూడా చెడిపోతారు. అటువంటి వాడిగా తయారయ్యాడు యెహూ. మొదట్లో బాగున్నారు వీళ్ళంతా కూడా, దే యెహోవా దేవుని పట్ల ఆసక్తి కలిగి ఉన్నారు. కానీ ఇహలోకపరమైన ఆశలు ఎక్కువైపోయి అతను దేవునికి దూరం అయిపోయాడు, దేవుని మార్గం నుంచి జారిపోయాడు. కానీ యెహోనాదాబు యెహూలాగా ఉండకుండా ఉండేందుకు తగిన జాగ్రత్తలు తీసుకున్నాడు. యెహూతో పాటు తిరుగుతున్నాడు కదా యెహోనాదాబు, కానీ అతనికి యెహూ లాంటి ఇహలోకపరమైన కోరికలు లేవు కాబట్టి తన్ను తను జాగ్రత్త పరుచుకుంటూ ఆ మార్గంలో పోకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండ కూర్చుండ చోట కూర్చుండక, దివారాత్రములో దేవుని వాక్యం ధ్యానించేవాడు ధన్యుడు అని కీర్తనకారుడు చెప్పినట్లుగా ఇతను అతనితో ఉన్నాడు, కానీ అతనిలోని మాలిన్యం అంటించుకోకుండా ఉన్నాడు. అంతేకాకుండా తన కుటుంబీకులందరినీ కూడా మంచి మార్గంలో నడిపించాలి, వాళ్ళకు కూడా దేవుని యందు ఆసక్తి తగ్గిపోకుండా ఉండాలంటే ఏమేం చేయాలి అని యెహూ జీవితం ద్వారా నేర్చుకున్నాడు.
యెహూ ఆశలు ఎందుకు ఎక్కువైనాయి అంటే అతను సింహాసనం ఆసీనుడై ఉండాలని ఆశించాడు. తర్వాత పెద్ద పెద్ద భవనాలలో నివసించాలని ఆశించాడు. ఈ ఇటువంటి ఆశలన్నీ తన కుటుంబీకులకు రాకుండా ఉండాలని కొన్ని ఆజ్ఞలు విధించాడు. ఆ ఆజ్ఞల గురించి మళ్ళీ యిర్మీయా ప్రవక్త చెప్పాడు. యిర్మీయా ముప్పై ఐదు ఒకటి నుంచి పది వరకు మనం చదివితే కనపడుతుంది. ఒకసారి మనం దాన్ని కూడా చూద్దాం. యిర్మీయా ముప్పై ఐదులో కనపడుతుంది. యిర్మీయా ఈ రేకాబీయుల గురించి చెప్పడానికి కారణం ఏమంటే ఇజ్రాయెల్ జనాంగానికి ఒక ఎగ్జాంపుల్గా చూపించడానికి. ముప్పై ఐదవ అధ్యాయము ఒకటి నుంచి పది వరకు ఉన్నాయి. అంతా చదవట్లేదు కానీ కొన్ని మీకు చూపిస్తాను. యోషియా కుమారుడును యూదారాజునైన యెహోయాకీం దినములలో యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు వాక్య ప్రత్యక్ష వాక్కు ప్రత్యక్షమై, నీవు రేకాబీయుల యొద్దకు పోయి వారితో మాట్లాడి యెహోవా మందిరంలోని గదులలో ఒక దానిలోనికి వారిని వారిని తోడుకొని వచ్చి తాగుటకు వారికి ద్రాక్షారసం ఇవ్వని ఇవ్వమని సెలవియ్యగా, నేను అంటే యిర్మీయా కుమారుడును యజన్య మనవడును నైన్ అంటే నేను అంటే యిర్మీయా ప్రవక్త చెప్తున్నాడు. అతని సహోదరుని అతని కుమారులందరినీ అనగా రేకాబీయుల కుటుంబీకులందరినీ తోడుకొని వచ్చి తిని దేవుడు చెప్పినట్లు యిర్మీయా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చాడు అనమాట. యెహోవా మందిరంలో దైవజనుడగు యుగ్దల్య కుమారుడైన హానాను కుమారుల గదిలోనికి వారిని తీసుకొని వచ్చి వచ్చాను. అది రాజుల గదికి సమీపాన ఉండే గది. నేను రేకాబీయుల ఎదుట ద్రాక్షారసంతో నిండిన పాత్రలను గిన్నెలను పెట్టి ద్రాక్షారసం తాగుడని వారితో చెప్పగా వారు ఏం చెప్పారో వినండి, ఇది జాగ్రత్తగా వినండి. మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరెవర మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ద్రాక్షారసము తాగకూడదని మాకు ఆజ్ఞాపించెను కనుక మేము ద్రాక్షారసము తాగము. మరియు మీరు ఇల్లు కట్టుకొనవద్దు, విత్తనములు విత్తవద్దు, ద్రాక్ష తోట నాటవద్దు, అది మీకుండనే కూడదు. మీరు పరవాసం చేయు దేశంలో దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దినములన్నీ గుడారములలోనే మీరు నివసింపవలనని అతడు మాకు ఆజ్ఞాపించెను. కావున మా పితరుడైన రేకాబు కుమారుడగు యెహోనాదాబు మాకు ఆజ్ఞాపించిన సమస్త విషయములలో అతని మాటను బట్టి మేము గాని మా భార్యలు గాని మా కుమారులు గాని మా కుమార్తెలు గాని ద్రాక్షారసము త్రాగుట లేదు. మా తండ్రి అయిన యెహోనాదాబు మాకు ఆజ్ఞాపించిన సమస్తమును బట్టి మేం విధేయులు మగునట్టుగా కాపురమునకు ఇండ్లు కట్టుకొనలేదు, ద్రాక్షారస వనములు గాని పొలములు గాని సంపాదించుకొనలేదు, విత్తనమైనను చల్లుటలేదు, గుడారములలోనే నివసించుచున్నాము. ఇది చదువుతుంటే ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది.
రేకాబీయులు తమ పితరుడైన యెహోనాదాబు చెప్పిన మాటలు మూడు వందల సంవత్సరాలైంది అప్పటికి, ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటికీ, యిర్మీయా ప్రవక్త చెప్పినప్పటికీ, ఈ మూడు వందల సంవత్సరాలు మూడు శతాబ్దాలైనా కూడా వాళ్ళు వాళ్ళ వంశీయులందరూ కూడా వాళ్ళ పితామహుడు చెప్పిన మాటలు వింటున్నారు అంటే అద్భుతమైన సాక్ష్యం అండి ఇది. విధేయతకు మంచి ఉదాహరణ ఇది. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇప్పుడు అసలు? ఒక ఒక తరం మారిపోగానే అలవాట్లు మారిపోతున్నాయి, దేవునికి దూరం అయిపోతున్నారు. అటువంటి ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ వాళ్ళ పితరుడు యెహోనాదాబు. ఎందుకంటే తన జీవితంలో తను ఎప్పుడు ఏ తప్పు చేయకుండా దేవునికి దగ్గరగా ఉంటున్నాడు. వాళ్ళు అతను పెట్టిన రూల్స్ చూడండి. ద్రాక్షారసం తాగకూడదు అంటే మత్తులై ఉంటే దేవుని మార్గంలో ఉండకుండా తప్పు మార్గంలోకి వెళ్ళిపోతారు అని భయం. తర్వాత ద్రాక్ష తోటలు నాటించుకుంటే ఆస్తులు సంపాదించుకుందామనే ఆశ ఉంటుంది. పర్మనెంట్ ఇల్లు కట్టుకుంటే దేవుడు నిర్మించే, అదే అబ్రహాం విషయంలో హెబ్రీ పత్రికలో రా రాయబడింది కదా, దేవుడిచ్చే నివాసంలో ఉండాలని ఇక్కడ ఇహలోక పరంగా గుడారాల్లోనే నివసించేవాడు అని. మరి ఆ విధంగా వాళ్ళని కూడా తయారు చేశాడు. మీరు ఇహలోక పరంగా ఇల్లులు కట్టుకొని ద్రాక్ష తోటలు నాటించుకొని ఇవన్నీ సుఖాలు అలవాటైతే మీరు ఇంకా దురాశ పాలవుతారు అనే ఉద్దేశంతో ఆయన ఆ విధంగా చెప్పాడు. ఆ విధంగానే వాళ్ళు చేస్తున్నారు. మరి యిర్మీయా ప్రవక్త చెప్పే నాటికి వాళ్ళకు వాళ్ళు ఆల్రెడీ జెరూసలేంలోకి వచ్చారు. అంటే ఒక రూల్ బ్రేక్ చేశారు. అంటే పట్టణాల్లో ఉండకూడదు, మీరు పట్టణపు గవిన్లో గుడారాల్లో నివసించాలి అని వాళ్ళ పితరుడు చెప్పాడు. కానీ పరిస్థితులు తారుమారయ్యాయి. యెరూషలేం చుట్టూ బబులోనీయులు వచ్చి ఆక్యుపై చేశారు. అటువంటి సమయంలో విధి లేక వాళ్ళు ఊర్లోకి తరలి వచ్చారు. అది ఒక కాంప్రమైజ్ అయ్యారు. అయితే ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? యిర్మీయా ప్రవక్త వాళ్ళని తీసుకొచ్చి మందిరంలో కూర్చోబెట్టి ద్రాక్షారసం తాగమని చెప్తే వాళ్ళు తాగనే తాగము అంటున్నారు. ఎందుకంటే మా పితరుడు చెప్పాడు అని. దీన్ని ఆసరాగా చేసుకొని ఈ ఇన్సిడెంట్ను ఉదాహరణగా తీసుకొని దేవుడు చెప్తున్నాడు ఇజ్రాయెల్ ప్రజలకు. వాళ్లకు ఇహలోకపరమైన ఒక పితరుడు చెప్తేనే వాళ్ళ మాట వినకుండా, మాట తప్పకుండా విధేయత చూపిస్తున్నారే, నేను మీకు ఇంత మేలు చేశాను కదా, మిమ్మల్ని ఇంతగా ప్రేమిస్తున్నా కదా, మీకు కావాల్సినటువన్నీ ప్రొవైడ్ చేస్తున్నా కదా, అయినా కూడా నా మాట వినటం లేదేంటి? ఎంత బాధాకరం చూడండి. ఈ ఇన్సిడెంట్ ద్వారా వాళ్ళకు ఒక పాఠం నేర్పించాలనే ఉద్దేశంతో యిర్మీయా ప్రవక్త ద్వారా యెహోవా రేకాబీయులను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎంత అంటే ఇది నిజమైన విధేయత అంటే.
తర్వాత మళ్ళీ మనము ఇవన్నీ చూస్తే మూడు వందల సంవత్సరాలు కూడా ఆ కుటుంబీకులు అలాగే ఉన్నారు అంటే ఎంత గొప్ప విషయం. యెహోనాదాబుకు ఒక మంచి గమ్యం ఉంది. యెహూ దూ దూరం ఒకట చూశాడు, దేవునికి దూరం ఒకట చూశాడు. అంతకుముందు రాజులను గురించి విని ఉంటాడు. ఆ పరిస్థితి తన వారికి రాకూడదని అలాంటి షరతులు పెట్టాడు. అతను పాపను ద్వేషించాడు కాబట్టి ఆ విధంగా స్థిరంగా ఉండాలి అంటే కొన్ని పాటించాలి అని నిర్ణయించుకున్నాడు. అంటే ఇహలోక ఇహలోకంలో ఉంటూ ఇహలోక మాలిన్యం అంటుకోకుండా ఉండడమే నిజమైన భక్తి అని యాకోబు అన్నాడు, యాకోబు ఒకటి ఇరవై ఏడులో. ఆ విధంగా ఉండాలి అంటే శోధనలకు దూరంగా పారిపోండి అని పౌలు చెప్పినట్లుగా పారిపోవాలి. దీని పరిణామము యిర్మీయా ఇరవై ముప్పై ఐదులో మనకు కనపడుతుంది కదా. ఈనాడు ఇలాంటి పరిస్థితులు కనపడటం లేదు. యాక్చువల్గా యిర్మీయా ముప్పై ఐదులో దేవుడు రేకాబీయులకు ఒక వరం కూడా ఇస్తాడు. వాళ్ళు చేసిన పని వల్ల వాళ్ళకి ఇజ్రాయెల్ దేవుడును సైన్యములకు అధిపతియు నగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా సన్నిధిలో నిలుచుటకు రేకాబు కుమారుడైన యెహోనాదాబునకు సంతతి సంతతి వాడు ఎన్నడుండక మానడు. యెహోనాదాబు సంతతి వాడు ఎప్పుడు నా సన్నిధిలో ఉంటాడు అని దేవుడు ప్రామిస్ చేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప భాగ్యం చూడండి. అటువంటి దేవుడు ఎప్పుడు కూడా తనకు నమ్మకస్తులుగా ఉండే వాళ్ళని విడిచిపెట్టాడండి. రేకాబీయులు మూడు వందల సంవత్సరాలైనా కూడా తమ పితరులు చెప్పిన మాటలు వింటున్నాడు కాబట్టి వాళ్ళని తన సన్నిధిలో ఉంచుకుంటాను అని చెప్తున్నాడు. మరి యెహూ లాంటి వాళ్ళు ఎటువంటి వారు? దేవా దేవా అనగానే పరలోకానికి వెళ్ళిపోతామా? యేసయ్య అన్నాడు కదా, ప్రభువా ప్రభువా అనే వాళ్ళందరూ పరలోక రాజ్యంలోకి వారసులు కారు. ఆయన ఆయన మాట చొప్పున నడిచేవారే పరలోకంలోకి ఎంటర్ అవుతారు అని. యెహూ ఆ విధంగా ఉండలేకపోయాడు. యెహూ వెంటనే పడిపోయినట్టుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. ముప్పై ఇది రాజుల గ్రంథంలోనే పదవ అధ్యాయంలో చివరి భాగంలో మనం చూస్తే ఇరవై ఎనిమిది ఆ ప్రాంతంలో, ఈ ప్రకారము యెహూ బయలుదేవతను ఇజ్రాయేల్ వారి మధ్య నుండకుండా నాశనము చేసెను. అయితే ఇజ్రాయేలు వారు పాపం చేయుటకు నెబాతు కుమారుడైన యెరోబాము కారకుడైనట్లు యెహూ కూడా అందుకు కారకుడై బేతేలు దాను అను స్థలముల యందున్న బంగారు దూడలను అనుసరించుట మానలేదు. కావున యెహోవా యెహూతో ఇలాగ సెలవిచ్చెను, నీవు నా హృదయాలోచన అంతటి చొప్పున అహాబు కుటుంబీకులను చేసి నా దృష్టికి న్యాయమైన దాన్ని జరిగించి బాగుగా నెరవేర్చితివి కనుక నీ కుమారులు నాలుగవ తరం వరకు ఇజ్రాయెల్ రాజ్య సింహాసనం మీద ఆసీనులగుదురు. అయితే అయితే ఇజ్రాయేల్ వారు పాపం చేయుటకు కారకుడైన యెరోబాము చేసిన పాపములను యెహూ ఏమాత్రమును విసర్జించని వాడై ఇజ్రాయేళ్ల దేవుడైన యెహోవా నియమించిన ధర్మశాస్త్రమును పూర్ణ హృదయంలో అనుసరించుటకు శ్రద్ధాభక్తులు లేని వాడాయను. ఎంత దురదృష్టకరం, ఎంత బాధాకరం. ఒకప్పుడు యెహూ నా ఆసక్తి చూద్దురా అని యెహోనాదాబును పిలిచిన వాడు ఇప్పుడు పడిపోయాడు. చాలామంది దేవుని మార్గంలో పోయే వాళ్ళు ఇలాగే తయారవుతున్నారు. మొదట్లో ఉన్న ఆసక్తి తర్వాత ఉండట్లేదు. అదే కదా లవోదియక సంఘంలో దే ప్రకటన గ్రంథంలో చెప్తాడు, మొదటున్న ప్రేమ నా మీద లేదు మీకు అని ఒక నేరం మోపుతున్నాడు దేవుడు. మరి మనం కూడా అలాగే ఉండకుండా జాగ్రత్త పడాలి. ఇక్కడ ఇజ్రాయెల్లకు కూడా ఒక మెసేజ్ ఇచ్చాడని చెప్పాను కదా. ఒక మానవుడు చేసిన చెప్పిన మాటకు కట్టుబడి వారి వంశమంతా విధేయులై ఉన్నారు, కానీ దేవాదేవుడు చెప్పిన మాట వారు వినలేదు. రేకాబీయుల వలె మనం ఈ లోకంలో ఉంటూ ఇహలోక మాలిన్యం అంటకుండా జాగ్రత్త పడాలి. వారిలో నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే, దేవుని పట్ల మొదటి ప్రాధాన్యత కలిగి ఉన్నారు. ప్రతిరోజు శోధనలు ఎదుర్కొని జయించుతూ ఉన్నారు. మన పిల్లలకు మంచి మాదిరి స్వాస్థ్యంగా వదిలి వెళ్ళాలి. ఇక్కడ యిర్మీయా ముప్పై ఐదులో కూడా వారికి ఎంత పెద్ద శోధన వచ్చిందో చూడండి. ఇంతకుముందు నేను ఆ ఇన్సిడెంట్ చెప్పాను కదా. యిర్మీయా ప్రవక్త వాళ్ళను మందిరంలోకి తీసుకెళ్లి ద్రాక్షారసం తాగమని చెప్పాడు. దీంట్లో ద్రాక్షారసం ఎవరిస్తున్నారు? యిర్మీయా ప్రవక్త ఇస్తున్నాడు. అలాంటప్పుడు కాదనగలరా ఎవరైనా? అది పెద్ద శోధన. అయితే రేకాబీయులు వాళ్ళ పితరులకు చేసిన వాగ్దానం మీద నిలబడ్డారు. తర్వాత అసలు ఆ పరిస్థితులు కూడా శత్రువులు ముట్టడి చేసినప్పుడు వాళ్ళకి ఏమీ దొరకదు, కొన్నిసార్లు మంచినీళ్ళు కూడా దొరకవు. అలాంటి పరిస్థితిలో వాళ్ళకి ద్రాక్షరసం ఇస్తుంటే తీసుకోవాల్సింది, కానీ తీసుకోలే. రెండవది, మందిరంలో ఉన్నారు వాళ్ళు. మందిరంలో యాజకుడుగా యిర్మీయా ఉన్నాడు. మరి యాజకుడైన వాడు ఇస్తూ ఉంటే రెఫ్యూజ్ చేయడానికి ఆయనే కదా, పాస్టర్ గారే ఇస్తుంటే మనకేంటి అని అనుకుంటాం కదా. మరి అలాగా అనుకోలేదు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ నిబంధన ప్రకారము దేవునితో చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం నిల్చున్నారు. మూడవది, ద్రాక్షరసము దేవునికి సమర్పించింది. అక్కడ దేవాలయంలో ఉండేది ఆఫరింగ్ లాగా కదా. మరి అలాంటిది తీసుకునేదానికి ఏం అభ్యంతరం అని అనుకోవచ్చు. ఈ విషయం చాలా సులభంగా పడేస్తుంది పడేసి ఉండేది. కానీ వాళ్ళు పడలేదు ఆ శోధనలో. యాక్చువల్గా ఇప్పటికే వారు యెరూషలేములో ఉంటూ ఒక ఆజ్ఞకు కాంప్రమైజ్ అయ్యారు కదా. ఒక్కదానికి ఫస్ట్ దానికి కాంప్రమైజ్ అయ్యేదానికి భయపడతారు, కానీ రెండో దానికి మూడో దానికి ఇంకా తప్పు చేయడం సులభం అయిపోతుంది. కానీ వారు అలా చేయలేదు. ఊర్లోకి రావడం తప్పనిసరిగా అయిపోయింది, కానీ ద్రాక్షారసం అనేది ఆప్షనల్ కదా, వాళ్ళకి ఇష్టం ఉంటే తీసుకుంటారు, లేకపోతే లే. వారి నిర్ణయము మీద ఆధారపడింది కాబట్టి వాళ్ళు సరైన నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళు ఆత్మీయంగా ఎదిగారు అనే దానికి ఇది ఒక మంచి తార్కాణం, మనకు ఒక మంచి పాఠం ఇది. మరి ఈ విధంగా మనం కూడా ఉండాలి. వారు వాక్య ప్రకారం నడుస్తున్నారు అని మనకు అర్థమవుతుంది. యోహాన్ పద్నాలుగు ఇరవై మూడులో ఏస్ ఏసయ్యను ప్రేమించిన ఎడల విధేయత చూపించాలి అని యేసు ప్రభువే చెప్పాడు. శోధనలో విజయం కావాలంటే ప్రార్థన కావాలి. మనం ఈ శోధనలో పడకుండా ఉండాలి అంటే ప్రార్థన కావాలి. సిటీ స్టడ్ అని ఆయన ఏం చెప్తున్నాడంటే, if you don't want to face the devil during the day, meet the Lord in the morning. In Christ we are victorious. అంటే శోధనలు దినమంతా ఉంటాయి మనకు. దినంలో సైతాన్ పెట్టే శోధనలు ఎదుర్కోవాలి, విజయం పొందాలి అనుకుంటే ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే దేవునితో కలవండి, దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోండి. అప్పుడు మీకు ఆ స్ట్రెంగ్త్ దేవుడు ఇస్తాడు అనే విషయం మనం గుర్తు చేసుకోవాలి. మూడవది ఏంటంటే మనము మన నెక్స్ట్ జనరేషన్ మన పి మన పిల్లల్ని సిద్ధపరచాలి. మోషే ద్వితీయోపదేశ కాండంలో ఎన్నిసార్లు చెప్తాడు, మీకు దేవుడు చేసిన మేళ్ళు మర్చిపోవద్దండి, మీ పిల్లలకి నేర్పించండి అని. ఆ విధంగా రేకాబీయులు వాళ్ళ పితరుల దగ్గర నుంచి నేర్చుకుంటూ వస్తున్నారు. మూడు వందల సంవత్సరాలు అంటే ఎన్ని తరాలు మారిపోయినాయి కదా. మరి అది ఇంకా కంటిన్యూ అవుతుంది అంటే పిల్లలు పెద్దలకి పిల్లలకి పెద్దలు చెప్తూ ఉన్నారు, నేర్పిస్తూ ఉన్నారు. కాబట్టి పిల్లలకు మాదిరిగా ఉండాలి. యెహూ తన ఆసక్తి గురించి గొప్పగా చెప్పుకున్నాడు, కానీ అది ఎంతో కాలం నిలవలేదు. యెహోనాదాబు మౌనంగా ఉండి తన ఆసక్తిలో కొనసాగాడు. అదే నిజమైన ఆసక్తి. ఇటువంటి ఆసక్తి కలిగి ఉన్నందున వారి బహుమానం దేవుని సన్నిధి అని మనం చూసాం. మరి మనకు ఎటువంటి బహుమానం దొరుకుతుంది? నిజమైన ఆసక్తి కలిగి కొనసాగుతూ ఉంటే దేవుడు తప్పనిసరిగా మనల్ని తన రాజ్యంలో చేర్చుకుంటాడు. ఈ విధంగా మనము ఆసక్తి కలిగి ఉండాలని కోరుతూ చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన తండ్రి, యెహూలాగా మొదట్లో ఆసక్తి ఉండి తర్వాత ఆసక్తి లేకపోవడం కాకుండా తండ్రి, యెహోనాదాబులాగా స్థిరమైన ఆసక్తి కలిగి ఉండేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.